ఆత్మానంద స్వరూపులైన Mukti Padam ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు చర్చించుకోబోయేటువంటి అంశం Kecharimudra పెట్టడం ద్వారా ఆహారం, నీరు అనేది లేకుండా ఉండగలమా? నిజానికి దీని గురించి తెలుసుకోబోయే ముందు మరికొన్ని దీనికే సంబంధించినటువంటి మరికొన్ని వివరాల గురించి తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అయితే మనకి 5 రకాలైనటువంటి శరీరాల గురించి చెప్తాం. అది అన్నమయ శరీరం, ప్రాణమయ శరీరం, మనోమయ శరీరం, విజ్ఞానమయ శరీరం, ఆనందమయ శరీరం. ఈ పంచకోశాల్లో ముఖ్యంగా అన్నమయ శరీరం, ప్రాణమయ శరీరం గురించి మాట్లాడుకుందాం. దీంట్లో సహజంగా మనకి నీరసంగా ఉంటుంది, లేకపోతే ఆకలి వేస్తూ ఉంటుంది. ఈ రెండు కూడా వేరు వేరు విషయాలు. నిజంగా మనకి నీరసంగా ఉంది అంటే అది మన ప్రాణమయ శరీరానికి సంబంధించి ప్రాణశక్తి తగ్గింది అనేది దానికి సంబంధించినటువంటి సంకేతం. మనకి ఆకలి వేస్తుంది అంటే అన్నమయ శరీరానికి సంబంధించి ఆహారం అవసరం ఉంది అంటే మనకి జఠరాగ్ని లోపల ఏర్పడినప్పుడు దాంట్లో రకరకాలైనటువంటి యాసిడ్స్ అనేవి తయారైనప్పుడు ఆ రకమైనటువంటి ఆకలి అనేటువంటి సంకేతాలు మనకి అందుతూ ఉంటాయి మన మనసుకి. అయితే ఇక్కడ చాలామంది పొద్దున్నే లేవగానే చాలా చురుగ్గా ఉంటారు. ఆకలితో ఉన్నప్పటికీ కూడా చాలా చురుగ్గా, చాలా స్పీడ్గా వాళ్ళ పనులు చేసుకోవటానికి చాలా స్పీడ్గా ఉంటారు. ఎప్పుడైతే ఫుడ్ తీసుకోవటం అనేది ఎక్కువ అవ్వచ్చు, లేకపోతే కొంతమందికి అయితే సహజంగానే ఫుడ్ తీసుకోగానే మందకొడిగా అయిపోవటం, లేకపోతే డల్ అయిపోవటం, ఎనర్జీ లెవెల్స్ ఎందుకంటే అంతకుముందు ఉన్నంత చురుగ్గా పనిచేయలేకపోవటం అనేది జరుగుతుంది. దీనికి గల కారణం ఏంటి అంటే ఘన పదార్థాలు ఏవైతే ఉన్నాయో అవి భూప్రాణశక్తికి సంబంధించినవి. ఇవి జనరల్గా శరీరంలో ఈ భూప్రాణశక్తి ఎక్కువైనప్పుడు మందకొడితనం అనేది సహజంగా ఏర్పడుతుంది. దీనివల్ల మనకి ఎనర్జీ అయితే మనకి అవసరమైనటువంటి ఎనర్జీ ఏంటంటే మనం వాడేటువంటి ఎనర్జీ మనం సర్వైవల్ కోసం భూప్రాణశక్తి, వాయు ప్రాణశక్తి, అలాగే మనకి సోలార్ నుంచి వచ్చేటువంటి ఎనర్జీ అంటే సూర్యుడి నుంచి వచ్చేటువంటి ప్రాణశక్తిని మనం వాడుకోవటం జరుగుతుంది. దీంతో పాటు మనం నీటిని కూడా తీసుకోవటం అనేది జరుగుతుంది. ఇది మనకి సంబంధించి మన సర్వైవల్కి సంబంధించి మూలమైనటువంటి ప్రాణశక్తులు. అయితే భూప్రాణశక్తి అనేది స్థూలమైనటువంటి ప్రాణశక్తి. దీని నుంచి వచ్చేటువంటి ప్రాణశక్తి ద్వారా మన శరీరం అనేది సర్వైవల్ అవ్వటానికి చాలా ఉపయోగపడేది. అయితే మనకి ముఖ్యంగా మనకి ఈ ప్రాణమయ శరీరం ఏదైతే ఉందో ఈ ప్రాణమయ శరీరం అనేది సర్వైవ్ అవ్వటానికి అవసరమైనటువంటిది ఏంటంటే ప్రాణశక్తి, అది వాయు ప్రాణశక్తి.
మనకి ఏది ఇంపార్టెంట్ నిజానికి అనేది మనం ఒక్కసారి ఆలోచిస్తే, మనం శ్వాస అనేది తీసుకోకుండా ఎన్ని గంటలు ఉండగలం, పోనీ ఎన్ని నిమిషాలు ఉండగలం అనేది అందరికీ తెలుసు. చాలా కష్టం. ఒక్క నిమిషం 2 నిమిషాలు ఆపటం కూడా చాలా కష్టం. అలాంటిది ఇది మన ప్రాణశక్తికి సంబంధించినటువంటి విషయం. అంటే అంత అవసరమైనటువంటిది ప్రాణశక్తి. ప్రాణశక్తి చాలా మోస్ట్ ఇంపార్టెంట్. దాని తర్వాతది నెక్స్ట్ వచ్చేసి వాటర్ లేకుండా ఎంతకాలం ఉండగలం అంటే కొంతకాలం, కొన్ని గంటలు, కొన్ని రోజులు. తర్వాత మనం ఆహారం లేకుండా ఎంతకాలం ఉండగలం అంటే ఎక్కువ రోజులు ఉండగలం. దీన్ని బట్టి మనకు అర్థమయ్యేది ఏంటంటే మనకి ఖచ్చితంగా అవసరమైనటువంటిది మొట్టమొదటిది ఏంటంటే వాయు ప్రాణశక్తి. వాయు ప్రాణశక్తి ద్వారా ఏర్పడినటువంటి ప్రాణమయ శరీరం ద్వారా మనం పోషించబడుతున్నాం. ముఖ్యంగా ప్రాణమయ శరీరం ద్వారా పోషించబడుతున్నాం. ఈ ప్రాణమయ శరీరం ఏంటంటే మన శరీరం ఏ ఆకారంలో ఉందో అదే ఆకారంలో ఉండి దానికి చక్రాస్ అంటే వాటి యొక్క రకరకాలైనటువంటి సిచ్యువేటెడ్గా, అంటే మూలాధార చక్ర అనేది మన వెన్ను చివరి భాగంలో, స్వాధిష్టాన చక్ర అనేది బొడ్డు నుంచి 2 అంగుళాల కింద, మణిపుర చక్ర, అనాహత, విశుద్ధ ఆజ్ఞ, ఇలాగా రకరకాలైనటువంటి ఎనర్జీ సెంటర్స్ అనేవి కలిగి ఉన్నాయి. ఏంటంటే ప్రాణశక్తిని తీసుకొని అక్కడ ఉన్నటువంటి శరీరంలో ఉన్నటువంటి అవయవాలకి ఏవైతే ఆర్గన్స్ ఉంటాయో వాటికి ప్రాణశక్తినిచ్చి వాటిని పోషిస్తూ ఆరోగ్యకరంగా ఉండేటట్టుగా చూసుకోవటం అనేది వీటికి ఉండేటువంటి మెయిన్గా చేసేటువంటి విషయం. అయితే మనం తీసుకునేటువంటి ఆహారం అనేది ప్రాణశక్తి రూపంలోకి మార్చుకుంటది. అది ఫిజికల్ బాడీకి ఎక్కువగా ఉపయోగపడేటువంటి విషయంగా ఉంటుంది. మరి అలాంటప్పుడు మనకి ఎప్పుడు నీరసం అవుతాం అంటే కొంతమంది మీరు చూస్తే ఒకళ్ళకి బాగా లావుగా బలంగా ఉంటారు, వాళ్ళకి ఒక 10 మోషన్స్ అయినాయి, అవంగానే డాక్టర్ దగ్గరికి అంబులెన్స్ వస్తుంది, ఆ డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తారు, సెలైన్ పెడతారు, ఇవన్నీ చేస్తారు. ఒకళ్ళు చాలా సన్నగా ఉంటారు, వాళ్ళకి 15-20 మోషన్స్ అయినా కానీ వాళ్ళు డాక్టర్ దగ్గరికి నడిచి వెళ్ళిపోతారు, చూయించుకుంటారు, ఇంటికి వచ్చేస్తారు. ఏంటి ఇద్దరిలో తేడా అంటే ప్రాణశక్తి యొక్క లోపమే తేడా. అంటే ఎవరైనా కానీ బాగా బలంగా ఉన్నారు, శక్తివంతంగా ఉన్నారు అనుకోవటానికి ఏమీ లేదు. ప్రాణశక్తి యొక్క లోపం అనేది చాలా సూక్ష్మమైనటువంటి విషయం. మనం అంచనా వేసేది మన ఇంద్రియాలకు అందేది మటుకు స్థూలమైనటువంటి రూపం, స్థూలమైనటువంటి దేహానికి సంబంధించిన విషయాలు మనం తెలుసుకోగలం. కానీ సూక్ష్మమైనటువంటి శక్తి ఎంతవరకు ఉంది అనేది, ఇది ఆధ్యాత్మిక శక్తి అనేది కూడా ఈ సూక్ష్మమైనటువంటి దేహానికి సంబంధించిన రూపంలోనే ఉంటుంది.
కాబట్టి ఈ శక్తి అనేది మనం సర్వైవ్ అవటానికి ముఖ్యమైనటువంటి విషయం. ఓకే, కాబట్టి మనకి ఈ Kecharimudra ద్వారా జరిగేది. అయితే ఇంకొక చాలా చాలా ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, Kecharimudra పెట్టేయగానే మాకు ఇలాగ ప్రాణశక్తి యొక్క ప్రాణశక్తి మల్టిప్లై అయిపోతుంది, మా ఆరా పెరిగిపోతుంది, చక్రాస్ పెరిగిపోతాయి, ఇవన్నీ కూడా మీకు అతి ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, ఎవరైతే కేచరీ ప్రాక్టీస్ చేస్తూ నేను కూడా ఇలాగ ఆహారాన్ని తగ్గించుకోవాలి అనుకునే వాళ్ళకి ఖచ్చితంగా ఉండాల్సినటువంటి నియమం ఏంటంటే, ఖచ్చితంగా బ్రహ్మచర్యంలో ఉండాలి, లేకపోతే ఇది జరగదు. ఎందుకంటే బ్రహ్మచర్యంలో మనం దేని ద్వారా ఏ స్పర్మ్ అయితే మన శరీరంలో ఉంటుందో అది స్వయంగా ప్రాణశక్తి. ఆ ప్రాణశక్తి నుంచి మీరు ఎనర్జీ తీసుకొని మీకు ఆహారం యొక్క నీడని అవసరాలు అనేది బాగా తగ్గించేస్తుంది ఇది. కాబట్టి బ్రహ్మచర్యం అనేది చాలా ముఖ్యమైనటువంటి అంశం దీంట్లో. తర్వాత ఈ మనం Kecharimudra అనేది ప్రాక్టీస్ అయ్యి ఒకవేళ వీళ్ళు ఒక half an hour, 1 hour, 2 hours, 3 hours ఇలా కంటిన్యూగా పెట్టిన తర్వాత కంటిన్యూగా దీంట్లో ఉన్నప్పుడు జరిగేటువంటి విషయం ఏమిటి అంటే, మన ఆరా చక్రాలు ప్రాణశక్తి అనేది అధికంగా పోషించబడుతుంది. అంటే ఎనర్జీ బాడీ అనేది అధికంగా పోషించబడటం వల్ల నీరసం అనేది అసలు రావటానికి ఆస్కారం అనేది ఉండదు ఒకటి. రెండోది, మనకి ఆకలికి సంబంధించి ఎవరైతే కంటిన్యూగా కేచరీ ప్రాక్టీస్ చేసే వాళ్ళకి అందరూ అమృత బిందువుకి సంబంధించినటువంటి అనుభవం కలిగిన వాళ్ళకి ఈ అమృత బిందువు పడ్డప్పుడు ఏమిటంటే మనకి శరీరంలో రకరకాలైనటువంటి మార్పులు జరగటం ఒకటి. రెండోది, ఆహారానికి సంబంధించినటువంటి అవసరాలు చాలా వరకు తగ్గిపోవటం. ఇంకొక విషయం ఏంటంటే, కేచరీ కంటిన్యూగా పెట్టి ఉంచిన వాళ్ళకి అనుభవం ఏమిటి ఉంటుందంటే నోరు మొత్తం కూడా లాలాజలంతో నిండిపోద్ది. ఇంకొక విషయం ఏంటంటే, అది జనరల్గా మనం తాగి తినేటప్పుడు వచ్చేటువంటి లాలాజలం కాదు, దాంట్లో మెడిసినల్ వాల్యూస్ ఉంటాయి ఒకటి. రెండోది ఏంటంటే, అవి తాగేటప్పుడు కూడా మనకి టేస్ట్ ఒక స్వీట్నెస్ అనేది ఉంటుంది. కాబట్టి మనకి దాహానికి సంబంధించినటువంటి అవసరాలు కూడా ఇది తీర్చడం అనేది జరుగుతుంది. కాబట్టి మనకి కంటిన్యూగా కేచరీ ఎవరైతే ప్రాక్టీస్ చేస్తారో, బ్రహ్మచర్యాన్ని ప్రాక్టీస్ చేస్తారో, దీంతో పాటు pranayama కూడా చాలా చాలా ముఖ్యమైనటువంటి విషయం. మీరు ప్రాణశక్తిని, pranayama ఎంత తీసుకుంటే ప్రాణశక్తిని అంత పెంచుకుంటారు. మీకు పెద్దగా అవసరం అంటే స్టార్టింగ్లో బలవంత పెట్టేసేసి నేను అసలు ఏం ముట్టుకోను, నేనేం తీసుకోను, నాకేం అవసరం లేదు, ఇదేమి అది మీరు ఆ విధంగా మొండి పట్టుతో చేసేటప్పుడు ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి ప్రమాదం ఉంటుంది. ఆహారం ఎంతవరకు అవసరం? ఫస్ట్ మీరు ఆ బాడీ అనేది అలవాటయిందా లేదా? ఈరోజు ఒక 2 ఇడ్లీ తిన్నారు, ఓకే, మంచిగానే ఉంది. తర్వాత ఆకలేసింది, ఒక ఫ్రూట్ తిన్నారు. ఇలాగా ఫ్రూట్ డైట్లో కానీ వాటర్, ప్లెంటీ ఆఫ్ వాటర్ తీసుకోవాలి. స్టార్టింగ్లో చేసేవాళ్ళు ప్లెంటీ ఆఫ్ ఎక్కువ వాటర్ ద్వారా కూడా ప్రాణశక్తి, మన శరీరంలో ఉన్నటువంటి 72% ఉన్నది నీరే. కాబట్టి వాటర్ అనేది చాలా చాలా ప్రాణానికి సంబంధించినంత వరకు జలం అనేది చాలా చాలా ముఖ్యమైనది. కాబట్టి ప్లెంటీ ఆఫ్ వాటర్ తీసుకోవాలి. దీని తర్వాత మనకేంటంటే మనం ఎక్కువ ఇబ్బంది పెట్టకుండా చిన్న చిన్నగా బాడీ అనేది దాని సహజత్వ స్థితిలోనే మార్పు చేసుకుంటూ వస్తుంది. చాలా మందికి ఏంటంటే కంగారు, తొందర, ఏంటంటే మాది ఆ సాధన ఆగిపోయింది, ఏమైంది, ఇంతకుముందు ఎప్పుడు ఇంతకుముందు మనం చెయ్యని రోజులు చాలా ఉన్నాయి కదా, కంగారు ఏంటి? కొన్ని 4 రోజులు పడుతుంది, వారం రోజులు పడుతుంది, నెల రోజులు పడుతుంది. ఓపిక్గా ఉండటమే. దానికి ఆల్టర్నేట్గా దైవానికి సంబంధించినటువంటి చింతనలో మీరు వేరే వేరే ఏమన్నా సాధనలు ఉంటే అవి చేసుకోవచ్చు. పలానాది ఆగిపోయింది అని చెప్పేసి దాని మీద కొంచెం ఇదే ఇబ్బంది పడి వీళ్ళు ఏంటంటే నెగిటివ్ సైడ్ కంప్లీట్గా వెళ్ళిపోవటం, లౌకికమైన వ్యవహారాల్లోకి వెళ్ళిపోవటం, ఇలాంటి పనులు చేయటం వల్ల ఇంకా సాధనకు దూరం అయిపోతామే కానీ దగ్గర అవటం అయితే జరగదు. కొంచెం ఓపిక పట్టాలి. ఇక్కడ కూడా మనం ఆహారానికి సంబంధించిన దాంట్లో అది శరీరం అనేది ఆ స్థితికి ట్యూన్ అయ్యేంత వరకు ఓపికగా మోడరేట్గా ఫుడ్ తీసుకోవటం అలవాటు చేసుకోవాలి. అదే బలవంతంగా చేసామంటే ఖచ్చితంగా సైడ్ ఎఫెక్ట్స్ వచ్చేటువంటి ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఈ కేచరీని కంటిన్యూగా ప్రాక్టీస్ చేస్తూ ప్రాక్టీస్ చేస్తూ ఉంటే ఆహారం అంటే ఇది కంట్రోల్ చేసేటువంటి విషయం కూడా ఎక్కడ అంటే మన జఠరాగ్నిని ట్యూన్ చేయటం అనేది జరుగుతుంది. అంటే అధికంగా ఆహారం తీసుకునే వాళ్ళకి అందులో మనకి ఈ Kecharimudra చేసినప్పుడు జిహ్వా గ్రంథి భేదనం అంటారు. ఈ జిహ్వా గ్రంథి భేదనం వల్ల ఏంటంటే మనకి రుచుల మీద, ఆహారానికి సంబంధించినటువంటి విషయ వ్యవహారాల మీద కంప్లీట్ గా మనకి ఒక గ్రిప్ అనేది వస్తుంది. మీరు ఎప్పుడైనా టెంప్ట్ అయి తింటే తినచ్చు, కానీ మీకు తినకూడదు అనుకుంటే కనుక మన్ని అది టెంప్ట్ చేసేటువంటి అవకాశం అయితే ఏముండదు. అప్పుడేంటంటే ఈ జిహ్వా గ్రంథి భేదనం జరిగినప్పుడు ఏమవుతుందంటే మనకి జఠరాగ్ని కూడా ఎంతవరకు బ్యాలెన్స్డ్గా, మరీ ఎక్కువ ఆకలేసేసి తినేయటం, ఇబ్బంది పడిపోవటం అనేది ఉండదు. అసలు తినకపోవటం, ఆకలి లేకపోవటం అనేది కూడా ఉండదు. అది బ్యాలెన్స్డ్గా ఉండేటట్టుగా మనకి Kecharimudra అనేది సహాయపడుతుంది. ఆ విధంగా కేచరీ ముద్రని కంటిన్యూగా ప్రాక్టీస్ చేసినట్లయితే చిన్న చిన్నగా చిన్న చిన్నగా ఈ టైం అనేది పెంచుకుంటూ వెళ్ళటం అనేది జరుగుతుంది. ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఏమిటి అంటే ఇది ప్రాక్టీస్ చేయాలి అనుకున్న వాళ్ళు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం మాట్లాడేటువంటి మాటల ద్వారా 50% ఎనర్జీ అనేది కోల్పోతాం. అదే మనం ఏదైనా నెగిటివ్ విషయాలకు సంబంధించినటువంటి ఆలోచనలు చేసినా, వాటికి సంబంధించిన విషయాలు విన్నా, దానికి సంబంధించి చాలా ఎక్కువ ఎనర్జీ అనేది కోల్పోతాం. సహజంగా మనం చూస్తూనే ఉంటాం, ఎవరో బాగా ఆప్తులు ఎవరైనా చనిపోయారు అనే విషయం తెలవంగానే శరీరంలోంచి ప్రాణశక్తి మొత్తం వెళ్ళిపోయి డీలా పడిపోయి అక్కడికక్కడ కూలబడిపోయిన వాళ్ళు ఉంటారు. ఏం జరిగింది అంటే ఆ వార్త అనేది ఒక నెగిటివ్, ఒక ఎనర్జీని, నెగిటివ్ని మనకి తీసుకొని వచ్చినప్పుడు శరీరంలో ఉన్న ప్రాణశక్తి మొత్తం కూడా కోల్పోయి నీరసం నిశ్చేతంగా అయిపోవడం జరుగుతుంది. అంటే నెగిటివ్ ఎనర్జీకి ప్రాణశక్తిని మొత్తాన్ని కూడా సక్ చేసేసుకొని తీసేసుకునేటువంటి శక్తి ఉంటుంది. కాబట్టి మనకి negative thoughts, negative thought patterns నుంచి, ఎక్కువగా మాట్లాడేటువంటి అలవాట్ల నుంచి ఖచ్చితంగా దూరంగా ఉంటూ దీన్ని చక్కగా ప్రాక్టీస్ చేసినట్లయితే మనకి మంచి ఫలితాలు ఉంటాయి. ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాకుండా ఎవరైనా kriyayoga తీసుకోవాలి అనుకున్నటువంటి వాళ్ళు దానికి సంబంధించినటువంటి విషయాలను సంప్రదించడానికి పైన ఉన్నటువంటి ఫోన్ నెంబర్ని కాంటాక్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.